హాయ్, హలో, నమస్తే. నేను మీ సందీప్. మనం ఈరోజు dsc notification వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంతవరకు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీ జాబ్ అలర్ట్స్ అయితే చూద్దామండి. అందులో నోటిఫికేషన్ క్లియర్లీగా ఉంటుంది. TS dsc teacher apply online అని ఉంది కదా, ఇది క్లిక్ చేయగానే TS DSC recruitment 2024 apply online for 11,062 teacher posts. Post date అనేది నోటిఫికేషన్ రిలీజ్ అయిన డేటు 1-3-2024. టోటల్ వేకెన్సీస్ 11,062 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది నిజంగానే మెగా dsc అండి. Application Fee details వివరాలకు వచ్చేస్తే ప్రతి అప్లికేషన్కి 1000 రూపీస్, ఎనీ క్యాస్ట్, ఏ క్యాస్ట్ అయినా 1000 రూపాయలు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంత, బీసీ వాళ్ళకి ఇంత అనేది లేదు, అందరికీ ఈక్వల్గా 1000 రూపీస్ అని అయితే మెన్షన్ చేశాడు. మళ్ళీ ఫర్ ఈచ్ post separately అని కూడా ఇచ్చారు. ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క 1000 రూపాయల చొప్పున ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫీ అనేది అయితే ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశాడు. ఎగ్జాంపుల్ ఎట్లా అంటే బీఈడీలో మెథడాలజీస్ ఉంటాయి కదండి. ఇప్పుడు social and Telugu, science and English, maths and Telugu, maths and English, ఇట్లా వాళ్ళు రెండు సబ్జెక్టులకు ఎలిజిబుల్ అవుతారు కాబట్టి ఒక పర్సన్ రెండు అప్లికేషన్లు అనేది చేసుకోవచ్చు. తెలుగుకి సోషల్కి, తెలుగుకి సైన్స్కి, ఇంగ్లీష్కి సైన్స్కి, ఇంగ్లీష్కి మ్యాథ్స్కి, ఇలా రెండు సబ్జెక్టులకు ఎలిజిబుల్ అవుతారు కదా. వాళ్ళు ఖచ్చితంగా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క అప్లికేషన్, ఆ అప్లికేషన్కి ఒక 1000 రూపీస్ అనేది ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎస్ఏ తెలుగు, ఎస్ఏ సైన్స్ వీళ్ళకి రెండు ఎలిజిబుల్ అవుతారు కాబట్టి 2000 రూపీస్ అనేది ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది. అది ఆన్లైన్ ద్వారా పే చేయాల్సి ఉంటుంది. Net banking and credit card, debit card ద్వారా అమౌంట్ అయితే పే చేయాల్సి అనేది ఉంటుంది. ఇక్కడైతే క్లియర్గా ఇచ్చారు 1000 రూపీస్ ఈచ్ అప్లికేషన్. కానీ ఇంకా ముందుకెళ్తే ఇంపార్టెంట్ డేట్స్ అండి. Starting date వచ్చేసి 4-3-2024. Last date of apply online 3వ తారీఖు ఏప్రిల్ 2024. అమౌంట్ మాత్రం 2వ తారీఖు వరకే తీసుకుంటుంది. సబ్మిషన్ మాత్రం 3వ తారీఖు నాడు, ఒకరోజు ఎక్స్ట్రా. ఎగ్జామ్ డేట్స్ అనేది ఇంకా ఇవ్వలేదు.
Age limit minimum age 18 years, maximum age 46 years అండి. ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే వర్తిస్తుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి BEd, degree, inter with elementary education అలా అయితే ఉంటుందండి. పోస్టెస్ వైజ్గా చూస్తే ఎస్జిటి అనేది 6508, స్కూల్ అసిస్టెంట్ అనేది 2624, language pandit 727, PET 182, physical educational teacher, special educational teachers 1016, grand total 11,062. District wise post వివరాలకు వచ్చేస్తే న్యూ డిస్టిక్స్ అండి ఇవన్నీ. డిస్టిక్ నేమ్స్ ఇవి: హైదరాబాద్, నల్గొండ, నిజామాబాద్, ఖమ్మం, సంగారెడ్డి. ఇలా స్కూల్ అసిస్టెంట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, లాంగ్వేజ్ పండిట్కి ఎన్ని ఉన్నాయి, పీఈటీకి ఎన్ని ఉన్నాయి, ఎస్జిటికి ఎన్ని ఉన్నాయి, స్పెషల్ ఎడ్యుకేషనల్ టీచర్కి, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషనల్ టీచర్కి ఇలానైతే డిస్టిక్ వైజ్గానైతే ఉన్నాయండి. న్యూ డిస్టిక్ వైజ్గా, ఓల్డ్ డిస్టిక్ వైజ్గానైతే కాదు. ఇందులో కొంతమందికి డౌట్ ఉంటాయి. మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ఆధార్ మార్పించుకొని ఒక డిస్టిక్, పాతది ఓల్డ్గా వాళ్ళ మమ్మీ వాళ్ళ డిస్టిక్ వేరే అయితే ఉంటుంది. ఎడ్యుకేషనల్ అనేది ఏ డిస్టిక్లోనైతే కంప్లీట్ చేస్తారో ఆ డిస్టిక్ మాత్రమే మీరు అప్లికేషన్ అనేది ఫిల్ చేయాలి. ఎందుకంటే 7 ఇయర్స్ స్టడీ సర్టిఫికేట్ ప్రకారంగా మీ లోకల్ క్యాండిడేట్ మీరు ఎక్కడ అనేది మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. అక్కడదే లోకల్ క్యాండిడేట్ పరిగణనలోకి వస్తుంది. ఒక డిస్టిక్లో మ్యారేజ్ అయ్యి ఇంకో డిస్టిక్లో వచ్చి ఉంటారు కదా ఫీమేల్ క్యాండిడేట్స్, వాళ్ళు వాళ్ళ ఎడ్యుకేషనల్ డిస్టిక్ మాత్రమే అప్లికేషన్ అనేది చేసుకోండి. ఫీ వివరాలకు వచ్చేస్తే నేను ముందే చెప్పాను కదా, ఒక్కొక్క అప్లికెంటు ఒకటి ఆర్ రెండు అప్లికేషన్లు చేస్తే ఆ ఒక్క అప్లికేషన్కి 1000, మరో అప్లికేషన్కి మళ్ళీ 1000 రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇదైతే క్లియర్గా అనేది ఇచ్చాడు, ఈచ్ అప్లికేషన్కి 1000 రూపీస్ అని. ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్డ్ రిటన్ టెస్ట్ అనేది ముందుగానే చెప్పాడు. అవి ఎక్కడెక్కడ సెంటర్స్ అంటే మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, సంగారెడ్డి ఈ 11 డిస్టిక్లో మాత్రమే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ అనేది నిర్వహిస్తారండి. ఓకే అండి, మీరు ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్ చేసుకోవాలంటే ముందుగా అయితే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ని క్లియర్గా ఒకటికి రెండు సార్లు క్లియర్ చేసేసుకొని అప్లికేషన్ అయితే స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు అయితే మీకు పూర్తిగా అర్థమైనాయి అనుకుంటున్నారు. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.